పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ముక్కుపచ్చలారని నాలుగు రోజుల వయసు గల పసికందు మృతి చెందినట్లు ఆరోపిస్తూ ఓ కుటుంబం మృత శిశువుతో పెద్దాపురం ఏరియా ఆసుపత్రి వద్ద శుక్రవారం నిరసన తెలిపారు. బంధువుల వివరాల ప్రకారం బచ్చల జాను, బచ్చల బూరా కుమారి దంపతులకు పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో నాలుగు రోజుల క్రితం సాధారణ డెలివరీ జరిగి బాబు పుట్టాడు. రెండు రోజులు ఆసుపత్రిలో బాగానే ఉన్న శిశువు మూడో రోజు పాలు తాగకుండా ఉండడంతో బిడ్డను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లి పాలు తాగడం లేదని చెప్పడంతో డాక్టర్ సాయంత్రం వరకు పట్టించుకోకుండా కాలయాపన చేసి చివరికి కాకినాడ జీజీహెచ్కి రిఫర్ చేశారు. దీంతో బిడ్డను వైద్య నిమిత్తం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా నాలుగో బిడ్డ రోజు మృతి చెందాడు. దీంతో బాలుని పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి బంధువులు, బహుజన్ పార్టీ నాయకులు లోవరాజు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. వైద్యుల నిర్లక్ష్యం వల్లే బాబు దక్కకుండా పోయాడని బాధితులు ఆసుపత్రి దగ్గర నిరసన వ్యక్తం చేశారు. కేవలం వైద్యుల కారణంగా బిడ్డ మరణించాడని, సకాలంలో వైద్యులు స్పందించి సరైన వైద్యం అందించుంటే బాబు బతికేవాడని అన్నారు. పాలు తాగడం లేదని వాళ్ళు బాగా బాబుని అబ్జర్వేషన్లో ఉంచామన్నారు. మళ్లీ బాబు కళ్ళు తేలేస్తున్నాడు అని చెప్పి వెంటనే అంబులెన్స్ పిలిచి కాకినాడ రిఫర్ చేసినట్లు తెలిపారు. వైద్యం సక్రమంగా అందించామని, ఉమ్మనీరు తాగడం వల్ల ఫిట్స్ వచ్చే అవకాశం ఉందని, అందుకే కాకినాడ రిఫర్ చేశామని వారు వివరణ ఇచ్చారు.
హాస్పిటల్కి వచ్చి డెలివరీ అయ్యింది, బాగానే ఉందని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. అదే దాని మీద వీళ్ళు బాగానే ఉంది కదా అని ఆలోచనతో వీళ్ళు ఇక్కడ ఉన్నారు. అలాగే నిన్న కుర్రోడికి మొన్న బాగోలేదని చెప్పేసి డాక్టర్తో చెప్తే బాగానే ఉంది కదమ్మా, బాగానే ఉంది కదమ్మా అని నిర్లక్ష్యంగా ఆయన వ్యవహరించి ఆ కుర్రోడిని సరిగా పట్టించుకోవడం మానేశాడు. అందుని కాబట్టి మళ్ళీ నిన్న కూడా ఏంటండి బాబు అసలు చూస్తలేదు, బాగుంటలేదు, కళ్ళు తేడా చేస్తున్నాడు ఇదంటే, ఉండండి అమ్మా చూస్తాను, ఉండండి చూస్తానని చెప్పేసి నిన్న ఈవేళ నిన్న తీసుకెళ్తే కాకినాడ నిన్న సాయంత్రం చేసి ఆ కుర్రోడు బాగోలేదు కాకినాడ తీసుకుపోండి అని చెప్పేసి అతను మళ్ళీ కాకినాడ పంపించడం జరిగింది. ఇక్కడ సరిగా చూడటం మానేసి సీరియస్ అయిపోయిన తర్వాత కాకినాడ పంపించడం అనేది ఈ డాక్టర్కి అసలు వైద్యం వచ్చా రాదని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను. ఒకటి, ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా నిర్లక్ష్యంగా వాళ్ళ జీతాలు వచ్చేస్తాయి, వాళ్ళు సక్రమంగా పట్టుకుపోతున్నారు. ఒక పేషెంట్.